అందాల ముద్దుగుమ్మ katrinakaif గురించి ప్రత్యేక పరిచయాలు అక్కర్లేదు. ఈ ముద్దుగుమ్మ టెన్త్ క్లాస్ కూడా పాస్ కాలేదు. కానీ రెమ్యునరేషన్ మాత్రం పాతిక కోట్ల పైనే. ఆస్తులు రెండు వందల కోట్ల పైనే ఉంటాయట. మరి ఈ ముద్దుగుమ్మ ఒక స్టార్ హీరోను కూడా పెళ్ళాడి ప్రస్తుతం ఫ్యామిలీ లైఫ్ను లీడ్ చేస్తుంది. పెళ్లి తర్వాత కూడా సినిమాలు చేస్తూ ప్రేక్షకులను అలరిస్తుంది. వెంకటేష్, బాలకృష్ణ లాంటి లెజెండరీ యాక్టర్స్ సరసన నటించి మెప్పించింది. అయితే బాలీవుడ్లో స్టార్ హీరోయిన్గా కూడా రాణిస్తుంది ఈ భామ. తెలుగులో వెంకటేష్తో మల్లేశ్వరి అనే సినిమా చేసింది కత్రినా. అలాగే బాలయ్య బాబుతో అల్లరి పిడుగు సినిమా చేసింది. బాలీవుడ్లో సక్సెస్ఫుల్ హీరోయిన్గా దూసుకుపోతుంది. ఈ అమ్మడు పదవ తరగతి కూడా పాస్ కాకపోవడం అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. కానీ ఈ బ్యూటీ ఒక్కో సినిమాకు పాతిక కోట్ల వరకు రెమ్యునరేషన్ తీసుకుంటుందట. బాలీవుడ్లో స్టార్ హీరోలందరి సరసన నటించింది. అలాగే ఈ అమ్మడి ఆస్తి రెండు వందల కోట్లకు పైన ఉంటుందని అంటున్నారు. విక్కీ కౌశల్ను పెళ్ళాడిన కత్రినా ప్రస్తుతం ఫ్యామిలీ లైఫ్ను లీడ్ చేస్తుంది. ఈ అమ్మడు ప్రస్తుతం గర్భవతి అన్న విషయం తెలిసిందే.